ఏంటి చీ, దాంట్లో వేసుకుంటావా? వేసుకోమాక. రా తిండ్లన్నీ తింటారా బాబు.
సాంబార్ ఇడ్లీలో చట్నీ వేసుకోరేంది?
చీ, ఎలా? ఉల్లిపాయ ముక్కలు ఇవ్వలేదా?
దాంట్లో ఉంటే ఏం చూడవా?
రా.
వెళ్ళు. ఆడికి కూడా ఉంటే ఇవే.
ఇదిగోరా. ఏంట్రా, మొత్తం నువ్వే తినేస్తావా?
రెండు ఉన్నాయి, నేను ఒకటి అమ్ముతూ చోటు ఉంది నేను ఈడ. తీసి ఇవే విడిగా ఆడికి ఏం తెలుసు?
ఆడే తింటాడంట మొత్తం.
అట్ట తీసుకుపోతావేంది అసలు?
తిన్ని, నేనేమన్నా తిన్ని.
నేను అమ్మ కూడా ఇచ్చాను బంగారు. రెండు తింటావా? సరే తిని, ఎన్ని తింటావు తిను.
ఏమైంది? ఆ? చేమ కుట్టిందా? చేమ ఎక్కడి నుంచి వచ్చింది అప్పుడు? లేదు, తగ్గిపోతుందా? నేను తినిపినా? నిమ్మకాయ పిండి పాతి తిన్నండి. ఛీ. చేమ చంపేద్దాం. ఎటు వెళ్ళిపోయింది చేమ? ఎటు వెళ్ళిపోయింది?
నేను చంపేశారా దాన్ని? లైక్ చేయండి ఫ్రెండ్.
ఇంకా అయితే.
మ్యూట్లో పెట్టు.
మీ ఆభరణాలు నిర్ణయించుకున్నారా అనన్య?
లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తగ్గిందా దగ్గురా?
పర్లే పర్లే, బాగానే ఉంది ప్రస్తుతానికి, తగ్గినట్టే. రేపు కూడా ఒకసారి సగ్గుబియ్యం ఆయన.
రీమోడలింగ్ చేస్తున్నారు.
వారానికి 2 సార్లు సగ్గుబియ్యం తాగాలి. అయితే వచ్చేది ఎండాకాలం, కల్లాడిపోతాం అసలు. మ్యూట్లో పెట్టే పిల్ల.
విన్నావా?
ఏంది?
సౌండ్.
కొంచెం తగ్గించి పెట్టు.
అదో పెట్టా పెట్టాను రా బాబు.
పెంచనండి పెంచవే బాబు, ఎందుకులే కానీ ఆడితే.
నువ్వేమో ముందు వద్దంటావు. అదో పెట్టే చూడు.
ఇంకా పెట్టనా? ఆ?
కానీ ఏ మాటకి ఆ మాట అమ్మ, పప్పు చారు పెట్టాలంటే మా ముసలిదేనే.
ఏ?
పప్పు చారులో మాత్రం దానికి చేయి తిరిగింది. ఎందుకంటే వెనకటికి రాగి సంగటి అవన్నీ వండుకునే వాళ్ళ దాంట్లో ఏ పప్పుచారే ఎక్కువ, తర్వాతే నీసు.
ఆ. ఏ నేను సరిగ్గా పెట్టలేదేంటి?
అట్టని కాదు, పప్పుచారు రుచి అంటే మా ముసలిదాందే అంటున్నా.
సరేలే.
నువ్వు కేజీ మటన్ తింటే వచ్చే బలం నువ్వు పావు కందిపప్పు తింటే వచ్చింది. అంత మంచిది కందిపప్పు. మనకన్నా పిల్లలకి ఇంకా బలం. అందుకే వారానికి 2-3 సార్లు అయినా పప్పు వండుకుంటే మంచిది.
గ్యాస్ రాకుండా.
గ్యాస్ ఇంకా అదొకటే తక్కువ. ఇంకా మా ముసలిది పాపం భలే పెట్టింది, ఎట్ట పెట్టిద్ది కానీ. రేపు కిట్టిగాడు పెద్ద అయినా అట్ట ఏమైనా పెట్టిద్ది అని చూడాలి.
ఒకసారి మీ అమ్మ అంటావు, మళ్ళీ లోపల మీ మా అమ్మ వచ్చేసిందా?
అంటే వస్తా ఉంటాయి కదే.
ఆ.
నేను అంటుంది మా ముసలిది అంటే ఇప్పుడు ఆ వంశం తరపున ఉన్న డిఎన్ఏలు కలుగుతూ ఉంటాయి కదా, అలాగే ఏమన్నా అలవాటు ఏమన్నా వచ్చిద్దేమో అని నేను అంటున్నా. నీకు అదే అర్థం కావట్లే.
మా ఆనందా కాలేజీలోకి వెళ్ళిపోదాం అంటున్నాడంట.
ఇల్లు ఏడుందాడా?
మరంట వెళ్ళి చూసారంట నిన్న. ఇల్లు బాగానే ఉందంట.
ఎవరిదా? మీదా?
ఆ. పీకేసి మట్టి తోలిచ్చేసి
డబ్బులు ఉన్నాయా ఇప్పుడు?
ఏ కాగితాలు పట్టుకుని తిరుగుతున్నారంట.
అదే మొన్న మంత ఏమన్నాడు, 4 రోజులు డబ్బులు ఇచ్చేస్తున్నారన్నాడు.
ఎవరొకరితే అయ్యి అంట తీసుకోనంట.
ఆ రేకుల షెడ్ తీసేసి మట్టి తోలిచ్చేసి అదే ఎత్తుగా బలం తీసేసి
ఉమ్. అదేలే. ఆ. ఉమ్,
రేకులు వేసేసి మళ్ళీ ఏదో జల్లు కట్టుకొని వెళ్ళిపోతాం.
ఉమ్. మంచిదేగా అయితే. అద్దె డబ్బులన్నీ మిగులుతాయిగా.
ఆ బాత్రూమ్ పెద్ద రోడ్డు వేసినప్పుడు వేస్తారంట పెద్ద రోడ్డు.
ఉమ్. ఎప్పటికి?
అడ్డం వచ్చింది అని అంటున్నారంట.
ఉమ్,
నేను అడ్డం వచ్చినప్పుడు తీసుకొచ్చే తీసుకొని ఇటు వేసుకోవచ్చు అంటే నాన్న అంటున్నాడమ్మా, మళ్ళీ ఒకవేళ అప్పుడు ఇల్లు అయ్యి కట్టి లెక్కైతే మళ్ళీ ఎన్ని వారాలు వేసుకోవాలి, ఇబ్బంది అయిపోద్ది అని అంటున్నాడు అని అన్నాడు.
ఉమ్.
ఇంకెందుకు బాత్రూమ్ మార్చే పనే ఉంటది. ఇక్కడ అడ్డం వచ్చింది అక్కడ స్టాండర్డ్గా కట్టేసుకుంటారు సరిపోద్ది అంతేనా?
ఇప్పుడు మీ వాళ్ళకి ఎంత ప్లేస్ ఉంది అక్కడ? ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఉందో క్లారిటీ ఉందా ముందు?
కొలుస్తారే. అప్పుడు స్థలము వంకరకు వచ్చింది మా అమ్మది.
ఆ,
చచ్చిపోతే వస్తుందా అప్పుడు?
ఆ,
అత్త సర్వే వాళ్ళని పిలుస్తానంది. ఆమె స్థలం కొలిపించుకుంటుంది.
ఆ,
పిలిచినప్పుడు మా అమ్మది కూడా కొలమంటారంట, ఎక్కడి నుంచి ఎంత దాకా ఉందని.
ఆ, అదేలే. ఆ,
మరి మాకు కొలిసేసి ఇచ్చేయండి, మేము మళ్ళీ ఇల్లు పీకి వేసుకుంటాం అంటే
ఉమ్.
కొలుసుకున్నాక అప్పుడు
ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళు అందరూ.
వాళ్ళే సగం స్థలం ఆక్రమించేశారంట.
ఆ,
వాళ్ళు ఏమో పుల్లలో సైకిళ్ళు
ఉమ్. అయినా మీ నాన్నకి ఎన్నాళ్ళకి బుద్ధి వచ్చింది దాని గురించి? దాని మీద, ఆ ఇంటి మీద.
ఏమో అదే ఎవరి దానికి తెలిసేదాకా అంతే అంట అట్ట ఉంది ఇప్పుడు. మొన్నేమో నువ్వు చెప్పలేదులే ఎందుకులే అని.
ఉమ్, ఉమ్,
మొన్న ఏమైందనుకున్నా, మా అమ్మ ఫోన్ చేసింది.
ఉమ్,
ఫోన్ చేస్తే నేను మామూలుగా మాట్లాడుతున్నాను. మాట్లాడినప్పుడు అప్పులు అయిపోయామమ్మ మేము,
ఉమ్,
తిను
ఉమ్,
స్థలం అమ్మేసుకొని అప్పులు కట్టేసుకొని హైదరాబాద్ వెళ్ళిపోతాం,
ఉమ్, ఉమ్.
హైదరాబాద్లో ఏదో చేసుకుంటాము,
ఇప్పుడు బుజ్జి పెదమ్మ అక్కడ ఉందనే? ఆయ్?
వద్దా తినవా అని అంది.
ఉమ్,
సరే మీ ఇష్టం అమ్మ ఏదో చేసుకోండి అన్న.
ఉమ్,
తర్వాత ఎన్ని అప్పులు ఉన్నాయేమో నీకు అన్న.
ఉమ్,
అంటే ప్రస్తుతానికి 40 అప్పులు, 40,000 అర్జెంటు
ఉమ్,
అవి కట్టేయాలి, 40,000 ఉన్నాయి అంటే 40,000కి స్థలం అమ్మేసుకొని అప్పులు కట్టేస్తానమ్మా అంటే మరి ఎవరు ఇవ్వట్లేదమ్మా, ఏం చేస్తాము, ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేసి అప్పులు అయిపోయారంట.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆహా.
ఆ డైలాగ్ వేసింది నా కొత్తలో కాలిపోయింది. నేను అనేద్దాం అనుకున్నా, నిజంగా ఓ చెక్క ముందే మాట్లాడా.
లైవ్లో ఉన్నానే, మంచిగా మాట్లాడు.
ఆ.
అయితే నేనన్నా నీ ఇష్టం అమ్మా, నేనైతే ఏం చేయను.
ఇప్పుడు ఆ లెక్క నేను కూడా డైలాగ్ వేసుకోవాలిగా మరి.
అందుకే వదిలేసా.
ఆ, కాదు.
మీకు ఏది ఇష్టమైతే అది చేసుకోండి అని అన్న అంతే.
ఉమ్,
అంటే అలా అంటే మనం ఎక్కడన్నా తెచ్చేసి ఇప్పించేస్తామేమో అన్న లెక్కలో మా అమ్మ ఆ మాట అంది.
ఉమ్, ఉమ్.
నేను అందాం అనుకున్నా, ఎంతమంది ఆడపిల్లలు పెళ్లి చేసావమ్మా నువ్వు, నాకు ఒక రూపాయి కూడా ఎట్టలేదు, నువ్వు అప్పులు చేసినంత మీ చిన్న కూతురికి చేసావు అందాం అనుకున్నా. ఎందుకు ఇప్పుడే ఏడుస్తుంది, ఇంకా సగం ఏడుతుంది అని నేనేం మాటలా.
అవునా? మనకేం పెట్టారు ఇంకా మనమే ఇంకా ఎదిరిస్తే వాళ్ళకే.
అదే అర్థం కావట్లే వాళ్ళకి.
ఇప్పుడు వీళ్ళిద్దరు కనుక నేనే డబ్బులు ఇచ్చానా?
ఇంకెక్కువ వాగితే అందాం అనుకున్నా.
ఇప్పుడు ఫస్ట్ వచ్చిన 1,00,000 రూపాయలు డాక్టర్లు 30,000 మిమ్మల్ని ఇచ్చానా?
ఇచ్చావు, నేను కాదంటలా, నేను అందుకే
ఆ, అప్పుడు ఆ 2 సంవత్సరాలు వాటర్ కాసినప్పుడు వాళ్ళ అప్పులు కూడా వాటర్లోనే కట్టాం మనం. వాటర్ డబ్బుల మీదే కట్టామా? ఇంకా గట్టిగా మాట్లాడితే మీ అమ్మల వల్ల నేను అప్పులు పాలయ్యాను.
అదే అంది ఉషప్ కూడా. అది ఇచ్చి మా ఉషప్ కూడా అదే అందంట, మీరు ఎందుకు అన్ని లోన్లు ఇప్పించారు వాళ్ళకి అది ఇది అని అంది.
ఆ పరంగానే కాదే.
అని అంది. తర్వాత స్థలం అమ్మేసుకొని వెళ్ళిపోతామేంటమ్మా అదేంటమ్మా, తర్వాత మీరు అది అమ్ముకుని తర్వాత కొందరు అని అంటే ఈ మాట అంది.
ఆ ఆ లెక్కన మాట్లాడితే నీకు నీ కట్నం డబ్బులతో పెట్టిన సూత్రం కూడా వాళ్ళే తాడు పెట్టుకున్నారా? నీ పెళ్ళి నీకు చెవులు పెడితే అయ్యి వాళ్ళే తాడు పెట్టుకున్నారా? ఇడిపించారా? ఇడిపించారా? ఇంకా అంతకన్నా మాట్లాడితే ఇంకా నాకు మెంటలు వచ్చింది ఇంకా.
ఏమనంటే నేనే అనేద్దాం అనుకున్నా, ఇంక సర్లే అమ్మ మీ ఇష్టం, నేను ఏది చేసుకుంటారో చేసుకోండి అని ఫోన్ పెట్టేసి. తర్వాత మళ్ళీ బుద్ధి వచ్చింది అనుకుంటా, మళ్ళీ ఇందాక ఫోన్ చేసి ఇట్లా అంటున్నాడు అమ్మ మీ నాయన, ఆడికి వెళ్ళిపోదాం అంటున్నాడు, వెళ్ళిపోతాము, అసలు మీ నాన్న ఆగుతులేదు అది ఇది అని అన్నా.